హాయ్ అందరికీ. అందరూ ఆరోగ్యంతో సంపూర్ణంగా డబ్బు సంపద ఐశ్వర్యంతో సంపూర్ణంగా ఉండాలంటే, మనకి మన జీవితంలో ఎలాంటి లోటు రాకుండా ఉండాలంటే ఈ మా ఆయన చెప్పిన విధానంగా మీరు రోజు పాటిస్తే ఖచ్చితంగా అన్ని రకాలుగా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో మీ ఫ్యామిలీ, కుటుంబం, పరివారం, మీ ఎవరున్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా వాళ్ళకి షేర్ చేయండి. మీరు లైక్ కొట్టి వేరేళ్ళకి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తే నా మాకు మాకు కూడా కొంచెం సపోర్ట్ అవుతుంది, మోటివేషన్ అవుతుంది. ప్లీజ్ దయచేసి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఆదివారం రోజు కుంకుమ పువ్వుతో స్నానం చేయాలి. సోమవారం రోజు పాలు, పెరుగు, ఉప్పుతో స్నానం చేయాలి. మంగళవారం రోజు మారేడు ఆకులతో స్నానం చేయాలి. గరిక గడ్డితో కలిపి స్నానం చేయాలి. బుధవారం రోజు గంగాజలం ఉప్పుతో స్నానం చేయాలి. గురువారం రోజు నల్ల యాలకులతో స్నానం చేయాలి. శుక్రవారం రోజు గ్రీన్ యాలకులతో స్నానం చేయాలి. శనివారం రోజు నల్ల నువ్వులతో స్నానం చేయాలి. మహిషాసి పౌడర్తో కలిపి స్నానం చేయాలి.
ఇలా మనం ఖచ్చితంగా పాటిస్తే మనకు నవగ్రహాల దోషాలు కూడా తొలగిపోతుంది. మనకు ఎలాంటి రోగాలు ఉన్నా కూడా తొలగిపోతుంది. మనకు ఎవరైనా మనకు అనుమానం ఉంటుంది కదా, చాలామంది అనుమానం ఉంటుంది కదా, మనకు ఎవరో ఏమైనా కొంచెం సుస్తు అయితే మాకు ఎవరైనా చేతబడి చేస్తున్నారేమో, ఇట్లా దిష్టి, నరదిష్టి, నరఘోష, నరపీడ, శత్రువులు, శాపం, దోషం అన్నీ తొలగిపోతుంది. ఎందుకంటే దీంట్లో నవగ్రహాలు కోసమే ఈ మా అన్నీ చేసేది ఉంది. నవగ్రహాల గురించి ఉంది మొత్తము. ఇలా పాటించండి, ఖచ్చితంగా అన్ని సక్రమంగా జరుగుతుంది. లైక్
నలభై ఐదు రోజులు పాటించాలి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. బాయ్.